హాయ్ అండి, welcome back my channel Vegfoodies Rjy. ముందుగా మీ అందరికీ న్యూ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇప్పుడు నేను ఈజీగా పది మంది కాదు పదిహేను మంది వచ్చినా కూడా వన్ అవర్లో మనం మంచి వెజ్ థాలీ అన్నది స్పెషల్గా కూడా ఉంటుంది. ఏ విధంగా తయారు చేయాలన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది కూడా చాలా ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ నేను పన్నీర్ బటర్ మసాలా కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు, టమాటాలు, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ తీసుకుని కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ వేసి మూత పెట్టి మగ్గ పెడుతున్నాను. ఇవి నైటే చేసేసానండి గులాబ్ జామ్ అన్నది. మనకి జ్యూసీ జ్యూసీగా ఉండాలని చెప్పి నైటే చేస్తాను. ఈ recipe length full video length length video వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఇన్ కేస్ మీకు కావాలంటే. దీన్ని కొంచెం వేడిగా ఉన్న గులాబ్ జామున్ని మామూలుగా షుగర్ సిరప్ అనేది చల్లగా ఉన్న దాంట్లో వేసేసుకొని ఇదంతా పీల్చిన తర్వాత నేను ఫ్రీ ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ కూడా పన్నీర్ మసాలా కర్రీకి సాఫ్ట్గా కుక్ అయ్యి ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు కూడా వేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి. తర్వాత ఒక గ్యాస్ స్టవ్ పైన పప్పు పెట్టేసాను. పప్పు బాగా ఉడికింది. ఉడికిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు, మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇందులో నేను ఇంకా చింతపండు ఇవేమీ వేయనండి. ఎప్పుడు మామిడికాయ పప్పులో అలా వేస్తే మామిడికాయని డామినేట్ చేసేస్తుంది. అందుకోసమని పోపు పెట్టేసి ఇప్పుడు మామిడికాయ పప్పుని పక్కకు పెట్టేసుకొని ఈ లోపలనే మనకి ఈ సాఫ్ట్గా కుక్ అయిన ఉల్లిపాయలు ఇవన్నీ కూడా చల్లారి పెట్టేసి మిక్సీ పట్టేసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్తో పాటు ఒక నాలుగైదు స్పూన్ల బటర్ కూడా వేసుకొని బాగా వాటర్లో మెల్ట్ అయిన తర్వాత, నూనెలాగా మెల్ట్ అయిన తర్వాత అందులో మసాలా పౌడర్ ఇంకా ఈ పేస్ట్ కూడా వేసేసుకొని ఆయిల్ పైకి తేలే టైంలో మనం పన్నీర్ ముక్కలు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, ఇంకా కసూరి మేతి ఇవన్నీ యాడ్ చేసుకుని ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిగ్గా ఉన్నా లేదో ఒకసారి చెక్ చేసుకొని పక్కన పెట్టి ఇప్పుడు టమాటా కర్రీ కోసం టమాటా పచ్చడి చేస్తున్నానండి. సారీ, టమాటా పచ్చడి కోసం అని చెప్పి మగ్గ పెట్టేస్తున్నాను టమాటాలు అవి మూత పెట్టేసి. ఇంకొక పక్కన వచ్చేసి బంగాళదుంప కర్రీ కూడా చేసేసాను. అంటే రెండు మూడు కర్రీలు ఉంటే బాగుంటుందని చెప్పి మీకు ఈ వీడియోలన్నీ కూడా నేను ఈ రెసిపీ వీడియోస్ అన్నీ కూడా షార్ట్స్లో అన్నింటిలో పెట్టాను. ఒకసారి లింక్లు ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో, చెక్ చేయండి మీకు కావాలంటే. ఇప్పుడు నేను నార్మల్గా నేను ఇవాళ చేసేది ఏంటంటే గోబీ ఫ్రైడ్ రైస్ అండి. దానికోసం అని చెప్పి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఫుల్గా వాటర్ వేసేసుకోవాలి. అందులో మసాలా దినుసులు అన్నీ వేసేసుకొని బిర్యానీ మసాలా దినుసులన్నీ, నెయ్యి, ఇంకా సరిపడా ఉప్పు, ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అది మరగనివ్వాలి. ఇది మరిగే టైంలోనే మనం ఆల్రెడీ బిర్యానీ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ముందే ఉంచుకొని వాటిని బాగా వడకట్టేసి వాటిని కూడా వేసేసుకుని రైస్ అన్నది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత తీసేసి జల్లిలా ఉన్న స్టీల్ గిన్నెలో వేసేసుకున్నానండి. ఇది పక్కకు పెట్టేసి ఇప్పుడు నేను కాలీఫ్లవర్ని ఒక టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ ఫ్రెష్గా తెచ్చుకున్న కాలీఫ్లవర్ని పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ బాగా వేడిగా ఉన్న వాటర్లో వేసి తీసేసి తర్వాత ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, కారం ఇవన్నీ వేసుకొని ఒక రెండు స్పూన్ల బియ్యం వరిపిండి, ఇంకా ఒక నాలుగు స్పూన్ల మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుని రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను. మీకు నచ్చకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ వేసుకుని బాగా వేడిగా ఉన్న నూనెలో ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని వేసేసుకొని బాగా మనకి ఇవి కొంచెం చిన్నగా అవుతాయి, అప్పుడే మనకి బాగా కుక్ అయినట్టు. మనం కాలీఫ్లవర్ అనేది బాయిల్ చేసుకుంటే మనకి కొంచెం పెద్దగానే ఉంటుంది డీప్ ఫ్రై చేసినప్పుడు. నేను బాయిల్ చేయలేదు కాబట్టి ఇది కొంచెం చిన్నగా అయిన తర్వాత తీసేయడమేనండి. మనకి ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. తినేటప్పుడు మనకి ఫ్రైడ్ రైస్లో క్రంచీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టేసి, ఆల్రెడీ రైస్ కూడా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఆ రైస్ని కూడా పక్కకు పెట్టేసి ఒక పెద్ద కడాయి తీసుకొని అందులో ఒక ఒక కప్పుతో నూనె, ఇంకా అరకప్పుడు బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఇందులో దగ్గరలో ఒక ఐదారు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా నాలుగు కరివేపాకు రొబ్బలు వేసుకొని ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మనకి సువాసన అనేది పైకి బాగా తెలుస్తుంది. ఆ టైంలోనే మనం నచ్చిన వెజ్జీస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులో క్యారెట్, బంగాళదుంప, ఇలా ఏంటి గ్రీన్ బీన్స్ ఇవన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఏం చేశానంటే మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి ఈ వెజ్జీస్ అన్నీ కూడా ఈ రైస్లో కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం కొంచెం స్పైసెస్ అన్నది యాడ్ చేసుకోవాలండి. ఆ స్పైసెస్ ఏంటంటే నార్మల్గా ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల గరం మసాలా, ఒక రెండు స్పూన్ల కారం, ఇంకా రెండు స్పూన్ల ధనియాల పౌడర్, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్, ఇవన్నీ కూడా వేసేసుకుని బాగా స్పైసెస్ అన్నీ కూడా ఈ రైస్కి పట్టే విధంగా కలుపుకొని తర్వాత లాస్ట్లో మనం ఈ కాలీఫ్లవర్ అన్నది వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కింద నుండి కలుపుకుంటూ ఉండాలండి. మనం నార్మల్గా గట్టిగా కలిపేస్తే రైస్ అన్నది ముద్ద ముద్దలా అయిపోతుంది, లేదంటే మెతుకు అన్నది విరిగిపోతుంది. అలా అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుని కలుపుకొని లాస్ట్ దించే ముందు కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని దించేస్తే నిజంగా ఫ్రైడ్ రైస్ అన్నది చాలా చాలా బాగుంటుంది. మీకు పక్కా కొలతలతో కనుక నేను ఈ వీడియోలో పెట్టలేదు అనుకుంటే నేను కింద ఈ ఫ్రైడ్ రైస్ రెసిపీ కూడా లింక్ ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. మీకు ఏ వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను వీడియో తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో ఇంతవరకు చూసారంటే ఖచ్చితంగా నా వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి తప్పక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ ఫ్రైడ్ రైస్ అంతా కూడా మనకి హై ఫ్లేమ్లోనే కూడా కుక్ అవ్వాలండి. లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదు. ఇలా హై ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత దించేసుకుని సర్వ్ చేయడమే.
చూసారు కదండి, మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మరొకసారి మీ అందరికీ కూడా wish you a very happy new year. Thanks for watching అండి.